ఫిల్మ్ ఛాంబర్ ఆఫీస్ ను కూలగొట్టబోతున్నారా? డెవలప్మెంట్ పేరిట రియల్ దందాకు కట్టబెట్టబోతున్నారా? వందల కోట్ల మామలా తెర వెనుక క్లాప్ పడిందా? నిప్పు లేనిదే పొగ రాదంటూ క్యాండిల్ లైట్ తో ఫిల్మ్ నగర్ జంక్షన్ లో ఫ్రేమ్ లోకి వచ్చారు టాలీవుడ్ ప్రముఖులు.
ఫిల్మ్ నగర్ జంక్షన్లో టాలీవుడ్ క్యాండిల్ నిరసన. ఫిల్మ్ నగర్ హౌసింగ్ సొసైటీకి టాలీవుడ్కు మధ్య ఛాంబర్ వివాదం రోడ్డెక్కిందిలా. ఫిల్మ్ నగర్లో భూమి అంటే మాటలా, కో అంటే కోట్లే కోట్లు. రియల్ బూమ్ ఆ రేంజ్లో ఉంటుంది ఇక్కడ. Film Nagar temple, Film Nagar chamber office ఈ ఏరియాకు ఐకాన్. అలాంటి ఫిల్మ్ ఛాంబర్ ప్లేస్లో కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మించాలని తెర వెనుక ప్రయత్నాలు జరుగుతున్నాయని ఇదిగో ఇలా నిరసనలు తెరపైకొచ్చాయి. టాలీవుడ్కి ఫిల్మ్ నగర్ హౌసింగ్ సొసైటీకి మధ్య ఛాంబర్ వివాదం సింగిల్ ఫ్రేమ్లో తళుక్కుమంది. ఫిల్మ్ ఛాంబర్ ప్లేస్లో కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాలన్న సొసైటీ ప్రతిపాదనలపై టాలీవుడ్ ప్రముఖులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా ఆందోళన బాట పట్టారు. అప్పట్లో మద్రాసు నుంచి హైదరాబాద్కి తెలుగు చిత్రసీమ వచ్చిన టైంలో ఇక్కడ ఓ అడ్రస్ కోసం ఛాంబర్ని ఏర్పాటు చేశారు. అందుకోసం సొసైటీ ఎకరా భూమిని నిర్మాతల మండలికి ముప్పై ఏళ్ల పాటు లీజుకిచ్చింది. ఆ స్థలంలోనే ఫిల్మ్ ఛాంబర్ ఆఫీస్, సభ్యుల కోసం క్లబ్, ఫిల్మ్ నగర్ టెంపుల్స్ నిర్మించారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నాటికి లీజ్ పూర్తి కాబోతోంది. ఈ నేపథ్యంలో కథ మలుపు తిరిగింది. ఫిల్మ్ ఛాంబర్కు ఇచ్చిన స్థలం విలువ కోకపేటకు మించి కోట్లలో ధర ఖాయం కాబట్టి లీజు కంప్లీట్ కాగానే ఆ స్థలాన్ని డెవలప్మెంట్కు ఇవ్వాలనే ప్రయత్నంలో ఉంది హౌసింగ్ సొసైటీ. కానీ అలా చేయడం సరికాదంటూ టాలీవుడ్ ప్రముఖులు అభ్యంతరం వ్యక్తం చేశారు. సేవ్ ఫిల్మ్ ఛాంబర్ బ్రింగ్ బ్యాక్ ది గ్లోరీ పేరిట క్యాండిల్ ర్యాలీకి చేపట్టారు. ర్యాలీకి అనుమతి లేకపోవడంతో క్యాండిల్స్ వెలిగించి అక్కడే నిరసనకు దిగారు. సినిమా ఇండస్ట్రీ భవితవ్యం కోసం ఇచ్చిన స్థలాన్ని సినిమా కోసమే వాడాలని డిమాండ్ చేశారు.
బిల్డింగ్ కట్టి దాదాపుగా నలభై ఏళ్ళు అవుతాం. నలభై ఏళ్ళు అయినా ఇప్పటికే పాత బిల్డింగ్ గానే ఉంది. అలా కాకుండా దీన్ని మోడర్న్గా పార్కింగ్ అవన్నీ కూడా చేయమని మైనస్ లాక్స్ దీన్ని సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అన్ని సంస్థలు కూడా ఇక్కడే ఉండేటట్టుగా.
బిల్డింగ్, ఈ బిల్డింగ్ బదులు కొత్త బిల్డింగ్ కడుతుంటే ఆ building should predominantly have film industry and media related activities. ఆ కేపబిలిటీ ఇండస్ట్రీలో చాలా మందికి ఉంది. We can set it up in such a way that film ప్రొడక్షన్కి co working spaces.
ఇందులో ఆసక్తికర పరిణామం ఏమిటంటే నిరసన చేస్తున్న సినీ ప్రముఖులంతా ఆ ఫిల్మ్ నగర్ హౌసింగ్ సొసైటీ సభ్యులే. ఈ అభ్యంతరాలన్నీ హౌసింగ్ సొసైటీ జనరల్ బాడీ మీటింగ్లో మాట్లాడుకోవచ్చు కదా అంటున్నారు సొసైటీ మేనేజింగ్ కమిటీ సభ్యులు. టాలీవుడ్ ప్రముఖుల నిరసనలు ఇలా తెరపైకొచ్చాయి. మరి తెర వెనక ఏం జరుగుతోంది? ఫిల్మ్ ఛాంబర్ను కూల్చేసి ఆ స్థానంలో మల్టీ స్టోర్ బిల్డింగ్ కట్టాలని ఆలోచన ఎవరిది? డెవలప్మెంట్కు ఇచ్చే దిశగా మాట ముచ్చటగా జరిగిందా అని టాలీవుడ్ జంక్షన్లో చర్చ జోరందుకుంది.